అయ్యప్ప సేవారత్నం పురస్కారం పొందిన గౌతమ్ నగర్ గురుస్వామి హనుమ భద్రయ్య గురుస్వామిని ఘనంగా సన్మానించుకున్నారు అఖిల భారత అయ్యప్ప సేవా సమితి గౌతమి నగర్ అయ్యప్ప స్వామి భక్తులు. బుధవారం గౌతమి నగర్ అయ్యప్ప స్వామి ఆలయంలో ఆలయ గురుస్వామి హనుమ భద్రయ్య గురుస్వామి తమిళనాడులో అయ్యప్ప సేవారత్న పురస్కారాన్ని అందుకున్న అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సంఘం సభ్యులు వీరస్వామి గౌడ్, రాజేశం గౌడ్, సింధు రాయ్బాబు ఆధ్వర్యంలో గురుస్వామిని ఘనంగా సన్మానించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భద్రయ్య గురుస్వామి గత కొన్ని సంవత్సరాలుగా అయ్యప్ప సేవలో ఉంటూ ఇతరులను సన్మార్గంలో నడిపిస్తున్న ఆయనకు ఈ అవార్డు రావడం పట్ల చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా అఖిల భారత అయ్యప్ప సేవా సమితి హిందూ ధర్మంలోని సాంప్రదాయాలను ప్రచారం చేస్తూ సనాతన ధర్మాన్ని కాపాడడంలో అఖిల భారత అయ్యప్ప సేవా సమితి కృషి చేస్తుందని, తెలుగు రాష్ట్రాల్లోని అయ్యప్ప స్వాములకు కేరళలోని 3 ప్రాంతాల్లో నిత్యాన్నదానం మరియు వివిధ సేవా కార్యక్రమాలు నిత్యం చేస్తుందని తెలియజేశారు.
లేకుండా 46 సంవత్సరాలు దిగ్విజయంగా ఈ శబరియాత్ర చేస్తూ ఇప్పుడు 47వ సంవత్సరం కూడా అడుగెడుతున్న సందర్భంగా మరి ఏపీఏపీ వారి చేత అయ్యప్ప సేవారత్న పురస్కారానికి మరి నన్ను సెలెక్ట్ చేయడం నిజంగా అయ్యప్ప స్వామి అనుగ్రహము. అట్లాగే మన వీరస్వామి గారు కూడా వారి కమిటీ వారితోటి కూడా మన గురించి నచ్చజెప్పి ఈ అవార్డు ఇప్పించినందుకు దేవాలయం కమిటీ తరఫున కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అట్లాగే మరి ఈ ప్రాంతంలో ఉన్న మరి మాకు అన్నిట్లో పెద్దవారైన రాంపల్లి మురళీధర్ శర్మ గారు, రాంపల్లి వామన్ శర్మ గారు, కర్ణే అశోక్ గారు, అట్లాగే మన సారంగచారి గురుస్వామి గారు, అట్లాగే మిగతా వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలు నాకు ఎల్లప్పుడూ అందిస్తున్నారు. కాబట్టి నేను ఎటువంటి ఆటంకం లేకుండా ఈ శబరిమల యాత్ర చేసే భాగ్యాన్ని కలుగుతుందని వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక మీదట కూడా మేము ఇదే విధంగా పెద్దవారిని, పూజారులను, మరి ఆలయ అధ్యక్షులను కూడా గౌరవించే శక్తి సామర్థ్యాలు మాకు మా దేవాలయ కమిటీ వారు కూడా అయ్యప్ప స్వామి కలగజేయాలని మనసావాచన కోరుకుంటూ,
మీరు కూడా సేవలో పాల్గొనవచ్చు. మన అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ స్పెషల్గా ఏంటి అంటే ప్రతి సంవత్సరం సీజన్లో అయ్యప్ప భక్తులు ఎన్ని వేల మంది వచ్చినా కానీ మనము కేరళలో 4 ఏరియాలలో అన్నదానం చేయడం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా సరే వాళ్ళ పడుకోనికి రూములు వసతులు ఉంటాయి, బాత్రూమ్లు, పార్కింగ్లు, 3 పూటలు అన్నదానము, మార్నింగ్, మధ్యాహ్నము, రాత్రి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. గత 45 రోజులు కంటిన్యూగా అన్నదానాలు జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు శబరిమలకు వచ్చేటప్పుడు మా తరపు నుంచి కంపల్సరీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఆ యొక్క భోజనాన్ని తినేసేసి దాంతో పాటు ఆ కార్యక్రమాలు ఏంది ఏం కదా అక్కడ కూడా జరిగే విషయాలు మీరు కూడా తెలుసుకోవచ్చు. ఇలా చాలా జరుగుతున్నాయి. ఏబిఏపి గురించి చెప్పాలంటే చాలా ఎక్కువ చెప్పలేనంత చాలా ఉన్నాయి. అలాంటి సేవలు చాలా చాలా జరుగుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ గోదావరి ఖనిలో కమిటీని ఏర్పాటు చేసి మా యొక్క సంస్థకు సహకరించాలని మనస్ఫూర్తి కోరుకుంటాను స్వామి.
ఇంకా ఈ కార్యక్రమంలో వేద పండితులు మురళీధర్ శర్మ, వామన శర్మ, అశోక్ శర్మ మరియు Godavarikhani, Ramagundam, 18 line colony, NTPC, FCI, Ayyappa temple గురుస్వాములు, అయ్యప్ప భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.